Welcome back. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే స్థాయికి జిల్లాలోని స్వయం సహాయక సంఘాల అభివృద్ధి సాధించాలని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఎస్ శ్యాం ప్రసాద్ ఆకాంక్షించారు. ఆదివారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో లఖ్పతి దీదీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ మహిళా సంఘాలకు సుమారు 66 కోట్ల రూపాయల చెక్కును అందజేశారు.
స్వయం సహాయక సంఘాల సభ్యులు లక్షాధికారులుగా ఎదగాలని parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాం ప్రసాద్ సూచించారు. ఆదివారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన లఖ్పతి దీదీ కార్యక్రమంలో మహిళా సంఘాలకు 66 కోట్ల 14 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ లఖ్పతి దీదీ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మహారాష్ట్రలోని జలగాన్ గ్రామంలో ప్రారంభిస్తున్నారని తెలిపారు. లఖ్పతి దీదీ కింద స్వయం సహాయక సంఘాలలో ఉన్న పేద మహిళలందరినీ లక్షాధికారులుగా చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. దీనిలో భాగంగా మొదటి విడతగా ప్రతి గ్రామ సంఘానికి 5 చొప్పున జీవనోపాధులను మెరుగుపరిచి లక్షాధికారులుగా చేయనున్నామని తెలిపారు. లఖ్పతి దీదీ అంటే స్వయం సహాయక సంఘాల సభ్యురాళ్ల కుటుంబం సంవత్సరంలో 1 లక్ష రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ ఆదాయాన్ని ఆర్జించే విధంగా ఈ పథకం ప్రోత్సాహాన్ని ఇస్తుందని అన్నారు. స్వయం సహాయక సంఘాలు వారికి ఇచ్చిన రుణంతో అభివృద్ధి సాధించాలని, సంపద సృష్టికి వ్యాపారాలు, వస్తువుల తయారీ యూనిట్లు స్థాపించాలన్నారు. గ్రామాలలో నిరుపయోగంగా గల భవనాలను యూనిట్ల స్థాపనకు వినియోగించుకోవాలని, రిపేర్లకు, యూనిట్ల స్థాపనకు అవసరమైన ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. నలుగురికి ఉపాధి చూపించే స్థాయికి సంఘాలు ఎదగాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. రుణాలు తిరిగి చెల్లించడంలో మన రాష్ట్రంలో మహిళా సంఘాలు ముందున్నాయని, బ్యాంకర్లకు మంచి నమ్మకం ఉందని, రుణాలు ఇవ్వడానికి బ్యాంకర్లు ముందుకు వస్తున్నారని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. మహిళా సంఘ సభ్యులందరూ అక్షరాస్యులుగా మారాలని, వారికి చదువు నేర్పే కార్యక్రమం చేపట్టాలని, సైబర్, ఆన్లైన్ బ్యాంకింగ్ మోసాలపై సభ్యులకు అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో DRDA project director Y Satyanaidu, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.